అందరికీ ప్రేజ్ the lord. ఈరోజు మనము సామెతల గ్రంథంలోని కొన్ని ముఖ్యమైన జీవన సూత్రాలు ఏంటిదో మనం చూస్తాము. సామెతల గ్రంథము పాత నిబంధనలోని ఒక జ్ఞాన గ్రంథంగా మనం చూస్తాం. దీనిని ప్రధానంగా సొలొమోను రాజు రచించాడు. ఈ గ్రంథము దైవిక జ్ఞానాన్ని, నైతిక ప్రవర్తనను మరియు దైనందిన జీవితంలో ఆచరించదగిన సూత్రాలను అందిస్తుంది. సామెతలు కేవలము లోతైన వేదాంత చర్చలు కాకుండా ఆచరణాత్మకమైన మరియు ప్రయోజనకరమైన సలహాలను కూడా అందిస్తాయి. ఈ గ్రంథం యొక్క ప్రధాన ఉద్దేశము దైవిక జ్ఞానాన్ని సంపాదించడం. దీనికి మూలవాక్యం మనం ఏం చూస్తామంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అనే వాక్యం. సామెతలు 1వ అధ్యాయము 7వ వచనం. ఇక్కడ జ్ఞానం అంటే కేవలం పాండిత్యం కాదు, దేవుని దృష్టిలో నీతిగా, వివేకంతో మరియు విజయవంతంగా జీవించే ఒక నైపుణ్యంగా మనం చూస్తాం. ఈ గ్రంథం సరైన మార్గాన్ని అంటే జ్ఞానం, నీతి, జీవం మరియు తప్పుడు మార్గాలు ఏంటేంటివి, మూర్ఖత్వం, దుష్టత్వం, మరణము, వీటన్నిటిని స్పష్టంగా వేరు వేరు చేసి చూపిస్తుంది. ఈ యొక్క గ్రంథంలో మనము కొన్ని నైతిక ప్రవర్తనలను మనం చూస్తూ వస్తాం. దాంట్లో మొదటిది నిజాయితీ. వ్యాపారంలో మరియు ఇతర వ్యవహారాల్లో నిజాయితీగా ఉండాలని, దొంగ త్రాసులు దేవునికి హేయమైనవని ఈ గ్రంథం నొక్కి చెప్తుంది. సామెతలు 11వ అధ్యాయం 1వ వచనం. నాలుక యొక్క శక్తి. మాటల యొక్క ప్రాముఖ్యతను ఈ గ్రంథం తరచుగా ప్రస్తావిస్తుంది. జ్ఞానుల నాలుక ఆరోగ్యాన్ని ఇస్తుందని, అయితే కత్తిపోటు వంటి మాటలు హానిని కలిగిస్తాయని హెచ్చరిస్తుంది. సామెతలు 12వ అధ్యాయం 18వ వచనం. మూడోది వినయం మరియు గర్వం. గర్వం నాశనానికి దారితీస్తుందని, వినయం గల వారికి జ్ఞానం లభిస్తుందని బోధిస్తుంది. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనం. చివరిది సోమరితనం. సోమరితనాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. శ్రమ యొక్క విలువను ప్రోత్సహిస్తుంది. సోమరుని చీమల దగ్గరికి వెళ్ళి పాఠం నేర్చుకోమని సలహా ఇస్తుంది. సామెతల గ్రంథం 6:6 వచనం. కుటుంబ జీవితం కోసం కూడా సామెతలు చాలా చక్కగా వర్ణిస్తూ వచ్చారు. ఒకటి వివాహం. వివాహ బంధం యొక్క పవిత్రతను మరియు ప్రాముఖ్యతను వివరిస్తుంది. వ్యభిచారం యొక్క ప్రమాదాలను గురించి తీవ్రంగా హెచ్చరిస్తుంది. యోగ్యురాలైన భార్య 31వ అధ్యాయంలో యోగ్యురాలైన భార్య గుణవతి అయిన స్త్రీ యొక్క లక్షణాలను వర్ణించారు. ఆమె శ్రమజీవి అని, జ్ఞానవంతురాలుగా, దయగలిగినదిగా మరియు తన కుటుంబం పట్ల శ్రద్ధ చూపే వ్యక్తిగా చిత్రీకరించబడింది.
పిల్లల పెంపకం, పిల్లలను సరైన మార్గంలో పెంచడం మరియు వారికి క్రమశిక్షణ నేర్పడం తల్లిదండ్రుల బాధ్యతని ఈ గ్రంథం బోధిస్తుంది. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతల గ్రంథము 22వ అధ్యాయం 6వ వచనం అనేది ఒక ముఖ్యమైన సూత్రంగా మనము సామెతల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ గ్రంథం యొక్క నిర్మాణం మనము ఒకసారి పరిశీలించినట్టయితే సామెతల పుస్తకము అనేది విభాగాలుగా విభజించబడింది. మొదటి 9 వచనాల అధ్యాయాల్లో మనం ఏం చూస్తామంటే, అంటే 1 to 9 చాప్టర్స్లో ఒక తండ్రి తన కుమారునికి జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ దాన్ని స్వీకరించమని ప్రోత్సహించే సుదీర్ఘ ఉపన్యాసాలు ఉంటాయి. 10వ అధ్యాయం నుంచి 29 వరకు ఇవి ఎక్కువగా రెండు మనుషుల మధ్య, అంటే ఇందులో నీతిమంతులు మరియు దుర్మార్గుల మధ్య, జ్ఞానులు మరియు మూర్ఖుల మధ్య వ్యత్యాసాలను చూపిస్తూ ఉంటాడు. 30, 31 అధ్యాయాలు అంటే చివరి 2 వచనాల్లో ఆగూరు యొక్క మాటలు మరియు లెమూయేలు రాజుకు అతని తల్లి చేసిన ఉపదేశం ఉంటాయి. ఈ గ్రంథం గుణవతి అయిన స్త్రీ యొక్క వర్ణనతో ముగిస్తుంది. మొత్తం మీద సామెతల గ్రంథం దేవుని పట్ల భయభక్తులు కలిగి ఆయన మాటల ప్రకారం జ్ఞానంతో, నీతితో మరియు వివేకంతో జీవించడానికి అవసరమైన ఆచరణాత్మక మార్గదర్శిగా పనిచేస్తుంది. ఈరోజు మనము ఈ వాక్యాన్ని, ఈ యొక్క గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్కటి మనం గమనించినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలమనేసి ఈ యొక్క సామెతల యొక్క ముఖ్య ఉద్దేశం.